నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ Numerologist Tanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
జంప్ స్టోన్స్ అనేవి చాలా చాలా మేజర్ రోల్ ని ప్లే చేస్తాయి కదండి.
అవును. అవును.
మన లైఫ్ లో చాలా తోడ్పాటునైతే ఖచ్చితంగా ఇస్తాయి, హెల్ప్ చేస్తాయి మనకి.
అవును.
మంచి ఇప్పుడు ఏదైనా బ్యాడ్ పీరియడ్ ఉంది, దాని నుంచి బయటపడడానికి ఇవి వాటి హెల్ప్ అయితే ఖచ్చితంగా అందిస్తాయి అనేది చాలా మంది నమ్మకం.
అవును. కరెక్ట్ మీరు చెప్పింది.
<laughs> మీరు ఎలా నమ్ముతారండి జంప్ స్టోన్స్ ని? అలాగే ద్వాదశ రాసుల వాళ్ళు, ఈ 12 రాసుల వాళ్ళు కూడా ఇన్ జనరల్ గా ఎలాంటి జంప్ స్టోన్స్ ని వేసుకోవాల్సి ఉంటుంది చెప్తారా?
ఓకే. చెప్తాను. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే అందరూ కొన్ని నక్షత్రాన్ని పెట్టి ఈ జెమ్ స్టోన్ పెట్టుకుంటే బావుంటది అని అనుకుంటారు. కొంతమంది కొన్ని రాశిని పెట్టి ఏసేస్తారు. కొంతమంది లగ్నాన్ని పెట్టి. బట్ అయితే మనం చూడాల్సింది ఫస్ట్ లగ్నాన్ని పెట్టిదాం. కానీ ఆ లగ్నం నుంచి వాళ్ళకి చూస్తున్న గ్రహం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మేష లగ్నం ఫస్ట్‌దే తీసుకుంటాం. వాళ్ళు మేష లగ్నంలో పుట్టారు. వాళ్ళకి అసలు సూర్యుడు యోగ కారకుడైతాడు. అలా ఉన్న వాళ్ళు ఏందంటే కెంపు పెట్టేసుకోవచ్చు. సో, రూబీ స్టోన్ పెట్టుకోవచ్చు. అది కూడా ఏందంటే దానికి పెట్టేదానికి పర్టిక్యులర్‌గా టైమింగ్ అన్నీ ఉంటుంది. ప్లస్ ఏ ఫింగర్‌లో పెట్టాలి అంటే రింగ్ ఫింగర్‌లో పెట్టుకోవడం మంచిది.
కెంపు అనేది ఎప్పటికీ రింగ్ ఫింగర్.
ఎప్పుడు రింగ్ ఫింగర్‌లో పెట్టుకోవాలి. జనరల్‌గా మేష లగ్నానికి సూర్యుడు యోగ కారకుడుగా వాళ్ళకు ఉంటే, అయితే 100% మనం చెప్తూ ఉంటాము మేష లగ్నానికి యోగ కారకుడు సూర్యుడని.
సూర్యుడు, అవును.
కొన్ని నక్షత్రాలకు ఆయన కలవదు అసలు.
అవునా?
సెట్ అవ్వదు.
ఏ ఏ నక్షత్రాలకు సెట్ కారండి?
జనరల్‌గా ఏందంటే గురు నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి కొన్ని విషయాలు చాలా సమస్య ఇస్తాడు. కొంతమందులకి ఏమైతుందంటే కొన్ని శని నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి కూడా కొంతమంది సెట్ అవ్వదు. కొంతమందికి ఏందంటే నడుస్తున్న దశ నెగెటివ్‌గా ఉన్నప్పుడు కూడా ఆ స్టోన్ పెట్టుకోవడం మంచిది కాదు.
మంచిది కాదు. అయితే జాతక పరిశీలన అవసరం.
ఎందుకంటే అవసరం. అట్లనే ఒక క్లయింటు మీరు చెప్పినట్టుగా ఏందంటే తనకు జ్యోతిష్యం వచ్చు. ఆయన ఏం చేశాడు, అసలు తను పుట్టింది లగ్నం వృషభ లగ్నం. విజయవాడలో ఒకసారి వచ్చి కన్సల్ట్ అయినప్పుడు జాతకం చూపించుకున్నాడు. నేనన్నాను ఈ జెమ్ స్టోన్ ఎందుకు పెట్టుకున్నారు అంటే నాకు గురు దశ జరుగుతుంది మేడం. అందుకే నేను యెల్లో సఫైర్ పెట్టుకున్నా అని చెప్పిండు. నేను ఒక మాట అన్నాను, మీరు అస్సలు పెట్టుకోకూడదండి. పెట్టుకుంటే ప్రాబ్లమ్ అయితుంది. వీళ్ళు ఏందంటే యెల్లో సఫైర్ ఎలా పెట్టుకున్నారు? మీకు అసలు పెట్టుకోకూడదు కదా! అని నేను చెప్పాను. తను ఏం చేసిండు, అసలు లేదు మేడం నాకు గురు దశ జరుగుతా ఉంది. సో, అందుకని నేను పెట్టేసుకున్నాను. అయితే మీకు అష్టమాధిపతి కూడా అయితాడు కదా! ఎందుకు పెట్టుకున్నారు? అది పెట్టిన తర్వాత ప్రాబ్లమ్ ఇంకా ఎక్కువైతుంది.
అయితే దశ ఉంది కదా అని పెట్టేసుకోకూడదు.
ఆహా! వాళ్ళకది కలుస్తుందా లేదా?
లేదా
ఆయనకు అష్టమాధిపతి అయినప్పుడు నెగెటివే ఇస్తున్నాడు.
నెగటివ్.
ఇంకొకటి ఆయనకు గురు వక్రం అయిపోయాడు.
అసలు గురువు వక్రమైనప్పుడు ఎలా పెట్టుకుంటారు కనక పుష్యరాగం? పెట్టేసుకున్న తర్వాత సమస్యలు ఎక్కువ వచ్చేస్తుంది. సో, చాలా మందిలో ఏం పెద్ద తప్పు చేస్తున్నారంటే, ఈ నక్షత్రం వచ్చిందా? ఈ నక్షత్రానికి ఈ స్టోన్ పెట్టుకుంటారు. బట్ వాళ్ళకి నడుస్తున్న దశ చూడాలి. సపోజ్ ఆ గ్రహం వాళ్ళకి వక్రమై ఉందా లేదా చూడాలి. సో, అలా చూడకపోతే ఏమైతుందంటే సమస్యలు ఇంకా ఎక్కువైపోతుంది. వాళ్ళే జెమ్ స్టోన్ అసలు లేని ప్రాబ్లమ్ ఇంకా సమస్య ఎక్కువ తెచ్చుకునేట్టుగా అయిపోతుంది.
రైట్.
అందుకే నేనేం చెప్పాను, మీకు జ్యోతిష్యం వచ్చు నేను ఒప్పుకుంటాను. కానీ వక్రమై ఉన్నాడు కదా గురుడు. అవి కాకుండా మీకు అసలు మంచోడు కూడా కాదు. అలా ఉంటే మీకు అసలు పెట్టుకోకూడదని చెప్తే దాన్ని తీసేయమని చెప్పిన. అది తీసిన తర్వాతనే తను బాగా అయ్యాడు.
అరే.
<laughs> అంటే ఎందుకంటే చూడండి, చాలా మందిలకు జ్యోతిష్యం వచ్చు. మాక్సిమం బేసిక్ జాతకాలు అందరికీ తెలిసే ఉంటుంది. కానీ అందులో మనం చూడాల్సింది జెమ్ స్టోన్ పెట్టుకోవాలి అంటే వాళ్ళకి నడుస్తున్న దశ ఏంది? ప్లస్ వక్రం అంటే వక్రం అయి ఉందా లేదా ఆ గ్రహము? లేకపోతే జాతక పరంగా చూసామంటే వాళ్ళకి గోచార రీతిగా కూడా కొన్ని సమస్య వస్తుంది. అప్పుడు కూడా ఏందంటే ఈ స్టోన్ పెట్టుకోవచ్చుమా లేదా? ఇవన్నీ చూసుకొని పెడితే మంచిది మా. ఇప్పుడు చాలా వరకు ఏం చేస్తారు అందరూ, ఎక్కడ పడితే అక్కడ జెమ్ స్టోన్ కొనుక్కుంటారు ఒకటి. నెక్స్ట్ అది ఒరిజినలా అసలు కాదా అని కూడా తెలియదు. ఎందుకంటే ఒరిజినల్ అయితే ఒకటి పాజిటివ్ అయినా చేస్తే లేదా నెగెటివ్ అయినా ఇస్తది. అదే ఒరిజినల్ స్టోన్.
ఓ,
<laughs> అది గుర్తుపెట్టుకోండి.
అసలు ఏమి ఇవ్వలేదంటే అదేమి
ఏ వేస్ట్ స్టోన్ అది. అసలు నేను పెట్టాను మేడం, నేను అప్పుడే అంటాను. మీరు ఈ స్టోన్ పెట్టారు. సో, మీకు సమస్యనే వచ్చి ఉంటుంది, లేదా మంచిగానే అయి ఉంటుంది. ఏదైనా రెండు జరిగిందంటే ఏం లేదని అంటారు. అది వేస్ట్ స్టోనే. సరే అంతే.
అది ఊరికే ఏదో.
సమస్యలు ఇస్తుంది అంటే అది ఎట్లా ఒరిజినల్ స్టోన్ అయితుంది అని ఆ మాట కూడా అంటారు. ఎందుకంటే అది సమస్య ఇస్తుందంటే అది ఒరిజినల్ స్టోన్ కాబట్టి మీకు ఆ వైబ్రేషన్ తెలుస్తుంది కదా!
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్, అంతే.
అది మనకు అర్థమైపోతది.
అది ఒరిజినల్, అది ఒరిజినలే, అది మీకు పడట్లేదు.
అది కరెక్ట్ మీరు చెప్పారు.
రైట్.
<laughs> ఆ మాట అన్నారు చూడండి. అది జనులకు అర్థం కావాలి కదా! అసలు జెమ్ స్టోన్‌లో చాలా విషయాలు ఉంటుంది. సో, మనం పెట్టుకునే టైమింగ్‌లోంచి అసలు చాలా వరకు ఏందంటే సూర్యుడు, చంద్రుడు వక్రం కారు. మీకు తెలిసే ఉంటుంది.
అవును అవును అవును, సూర్యుడు చంద్రుడు వక్రం కాదు.
ఎందుకంటే సూర్యుడి దగ్గర నుంచి ఆ గ్రహణాలు తీసుకొని మిగతా గ్రహాలు మూవ్ అయితాయి కాబట్టి అసలు అది వక్రం కాదు.
అవును, వక్రం కాదు, చంద్రుడు కూడా వక్రం.
చంద్రుడు 2 రోజులకు ఒకసారి చేంజ్ అవుతూ ఉంటాడు. ఆయన వక్రమే కాడు. ఓకే.
రైట్ రైట్.
సో, అదిదా నిజం.
అయితే ఇన్ జనరల్గా అయితే మేషరాశి వాళ్ళు కెంపును పెట్టుకోవచ్చు, ఒకసారి జాతక పరిశీలన చూసుకుని చేసుకోవాలి.
పెట్టుకోవచ్చు.
అయితే వృషభ రాశి వారు ఏం పెట్టుకోవచ్చు అండి?
ఓకే. వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు యాక్చువల్‌గా వృషభ లగ్నానికి అధిపతి యాక్చువల్‌గా శుక్రుడు.
శుక్రుడు.
శుక్రుడు కానీ ఆయనకు యోగం ఇచ్చే గ్రహం ఏందంటే బుధుడు అని చెప్తూ ఉంటాం.
బుధుడు యోగం ఇస్తాడు.
యోగకారకుడు. లగ్నాధిపతి కూడా యోగకారకుడే అయితాడు. కానీ ఆ లగ్నానికి ఎక్కువ మందికి ఏందంటే మన జనరల్‌గా ఏందంటే ఆ లగ్నానికి బుధుడు చాలా బాగున్నాడు జాతకం. లేదు నీచమైనా కూడా పెట్టుకోవచ్చు. కానీ వక్రం అయితే పెట్టుకోకూడదు. ఇంకొకటి ఏందంటే ఆయన మాంది గ్రహంగా అయి ఉన్నప్పుడు వాళ్ళకి అది వచ్చి ఒకవేళ నెగెటివ్ అయి ఉన్నప్పుడు పెట్టుకోకూడదు. మాంది అయి వక్రం కూడా అయి ఉంటారు కొన్ని జాతకాల్లో బుధుడు. ఇప్పుడు వృషభంలో కానీ, కన్యాలో కానీ బుధుడు ఒకవేళ ఆయన మాంది గ్రహం అంటే మాంది నిలిచిన ప్లేస్ అయ్యి ఆ గ్రహం వక్రమై ఉంది అనుకోండి. అప్పుడు వాళ్ళకి గ్రీన్ స్టోన్ సెట్ అవ్వదు.
సెట్.
సరే మా సిస్టర్‌కి మీరు ఇచ్చారు కదా! రిషభ లగ్నం ఆమెది కూడా సేమ్ గ్రీనే ఇచ్చారు బావుంది. నాకసలు ఎందుకు వద్దని అంటున్నారని కొంతమంది అంటారు. బట్ వీళ్ళకి నెగెటివ్ అయి ఉంటుందక్కడ.
అందుకని పెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదు.
ఇన్ జనరల్గా అయితే గ్రీన్ స్టోన్ పనిచేస్తుంది, వృషభ రాశి వారికి పనిచేస్తుంది.
గ్రీన్ స్టోన్ రిషభ లగ్నానికి పనిచేస్తుందండి. ఆ! వృషభ రాశి వాళ్ళకి పెట్టుకోవచ్చు.
మళ్ళీ ఇది జాగ్రత్తగా చూపించుకొని పెట్టుకోవాల్సి ఉంది.
పెట్టించుకోవాలి మంచిది.
మిథున రాశి వారికి అండి.
ఆ! మిథున రాశికి ఏందంటే ఆయనకొచ్చే శుక్రుడు యోగకారకుడైతాడు. డైమండ్ పెట్టుకోవచ్చు. అదే మిథున రాశి వాళ్ళకి గ్రీన్ ఎమరాల్డ్ కూడా పెట్టుకోవచ్చేమో. సో, వాళ్ళకేందంటే లగ్నాధిపతి ఫోర్త్ లార్డ్ అయితాడు. మాక్సిమం అది వచ్చి వాళ్ళు పెట్టుకోవాల్సిన స్టోను ఎమరాల్డ్ తర్వాత డైమండ్. ఈ 2 పెట్టుకోవచ్చు.
రైట్ రైట్.
చాలా బాగా కలిసి వస్తాయి వాళ్ళకి.
ఇక కర్కాటకం మూన్ కి సంబంధించినటువంటి రాశి చెప్ప.
<chuckles> అవును. యాక్చువల్ అందరూ ఏం చేస్తారంటే మూన్ స్టోన్ కూడా పెట్టుకుంటారు.
ముత్యం పెట్టేసుకుంటారు.
ముత్యం అస్సలు కామన్ ఎవ్వరైనా పెట్టుకుంటారు. కానీ కర్కాటక రాశి వాళ్ళకి కానీ, కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళకి కానీ, చంద్రుడు అనేటప్పుడు జాతక పరంగా వాళ్ళకి కూడా అస్తమించి ఉంటే కూడా పెట్టుకోవచ్చు. కానీ ఆయన కొన్ని రాశి అంటే కర్కాటకానికి ఆయననే శత్రువు అయినది కూడా ఉంటుంది. సో, అలాంటి టైమింగ్‌లో పెట్టుకోకూడదు. సో, అది కొన్ని దశలో సెట్ అవ్వదు. కొన్ని ఏమైతుందంటే వాళ్ళకి గోచర రీతిగా కూడా కొంతమందికి అసలు అంటే మూన్ స్టోన్ కానీ, ముత్యం కానీ పెట్టుకోకూడదు. సో, అది కొంచెం చూసి ఆలోచన చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకరు శతభిష నక్షత్రంలో పుట్టారనుకోండి. వాళ్ళకి ముత్యం అసలే పడదు. కానీ లగ్నంలో పుట్టింది వాళ్ళు కర్కాటక లగ్నమే ఉండొచ్చు.
పడదా?
సేమ్ అప్పుడు వాళ్ళకేమైతుంది ఆ లగ్నంలో పుట్టి ఉంటే కూడా వాళ్ళకి సెట్ అవ్వదు.
సెట్ అవ్వదు.
హ్మ్.
నక్షత్రం ఆధారం కూడా ఉంటుంది.
అవును. అవును.
సో ఇన్ జనరల్ గా అయితే ముత్యం వాళ్ళకి పనికొచ్చేటటువంటిది.
ముత్యం పెట్టుకోవచ్చు.
ఓకే. సింహరాశి.
సింహరాశి అనేటప్పుడు అసలు దానికి అధిపతి సూర్యుడు. చెప్పాల్సిన పనే లేదు. రూబీ కంపల్సరీ పెట్టుకుంటే మంచిది చెప్తాము.
<laughs>
సో, నెక్స్ట్ అదే నేను చెప్పాను కదా! సూర్యుడు కూడా జాతకంలో బాగున్నాడా లేదా చూడాలి. ఎందుకంటే వాళ్ళకి కొన్ని శత్రువు కూడా అయితాడు సింహ లగ్నానికి అధిపతి కూడా. ఇప్పుడు వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే కుజుడు. అంటే ఫోర్త్, నైన్త్ లార్డ్ అయితాడు సింహ లగ్నానికి కుజుడు. పగడం పెట్టుకోవచ్చు.
పగడం పెట్టుకోవచ్చు.
పగడం. అయితే మన దగ్గర చూపించుకున్న వాళ్ళకి మాక్సిమం వాళ్ళకి కెంపు కానీ, పగడం కానీ నేను చెప్తాను. అందులో వాళ్ళకి జాతకంలో కొంతమందికి అస్సలే పగడం కూడా సెట్ అవ్వకపోతే ఒకటి కెంపు వరకు చెప్తాను.
రైట్. ఇక కన్యా రాశి, మీరు ఇందాక ఆల్రెడీ చెప్పారు బుధుడికి సంబంధించింది కాబట్టి చెప్పండి.
అవును. కన్యా లగ్నానికి అధిపతి బుధుడు. అయితే ఆయన వచ్చి జనరల్‌గా రాశికి అధిపతి కూడా బుధుడే. బట్ యోగ కారకుడు అంటే ఆయనకి ఎవరు శుక్రుడైతాడు.
శుక్ర.
ఎందుకంటే సెకండ్, నైన్త్ లార్డు భాగ్యాధిపతి కదా శుక్రుడు. సెకండ్ అంటే ధనస్థానం. సో, అప్పుడు ఈ 2 కూడా చాలా వరకు వాళ్ళకి డైమండ్ లేకపోతే గ్రీన్ స్టోన్ ఎమరాల్డ్ పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు ఇన్ జనరల్గా.
పెట్టుకోవచ్చు. అయితే వీళ్ళు వచ్చి పెట్టుకోవాలంటే దీన్ని పెట్టేసుకోవాల్సింది కూడా స్మాల్ ఫింగర్‌లో పెట్టుకుంటారు కదా చాలా మందిలో. కొంతమంది ఏంటంటే రింగ్ ఫింగర్‌లో కూడా పెట్టుకోవచ్చు. అవి కాకుండా ఏంటంటే మనం డైమండ్ వచ్చి మిడిల్ ఫింగర్‌లో పెట్టుకోవచ్చు, రింగ్ ఫింగర్‌లో పెట్టుకోవచ్చు.
రైట్.
అవును.
ఇక
మిడిల్ ఫింగర్‌లో మనం వచ్చి మాక్సిమం కెంపు అలాంటిది పెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదా?
ఆయనతో కొంచెం చూసి చేయాలి.
రైట్. ఇక తులారాశి.
తులారాశికి అయితే బుధుడు, చంద్రుడు యోగకారకుడు.
అవునా?
తులా లగ్నానికి కూడా బుధుడు, చంద్రుడు యోగకారకులు. అప్పుడు బుధుడు సంబంధించిన గ్రీన్ స్టోను, చంద్రుడికి సంబంధించిన ముత్యం. ఇవి 2 పెట్టుకోవచ్చు. కొంతమంది ఏంటంటే స్వాతి నక్షత్రంలో పుట్టున్నారంటే వాళ్ళకి అసలు ముత్యం పెట్టుకోకూడదు. సో, ఇవి కొన్ని విషయాలు మనం చాలా ఫుల్‌గా చూస్తే చక్రంలో వాళ్ళకి ఏ ఏ గ్రహానికి వాళ్ళకి ఇది పెట్టుకోవచ్చమా లేదా అని లగ్నము, రాశిని చూడగానే అర్థమైపోతది.
రైట్. శని కూడా ఉచ్చ పొందుతాడు తులారాశిలో అని అంటారు కదా మరి.
సో, పెట్టుకోవచ్చు. అవును. అంటే శని వచ్చి ఎప్పుడు పడినా అప్పుడు ఆయనకు సంబంధించిన బ్లూ సఫైర్ పెట్టుకోకూడదు. ఆయన దశ జరుగుతున్నప్పుడు తులారాశిలో పుట్టి ఉన్నారు. వాళ్ళకేమైతుందంటే అసలు శని దశ జరుగుతున్నప్పుడు పెట్టుకోవచ్చు. అదే వచ్చి ఆ శని కూడా వాళ్ళకి వక్రం కాకుండా ఉండాలి. లేకపోతే తన చక్రంలో మాంది గ్రహం ఉంటే మాందికి రెమెడీ చేసిన తర్వాత ఆ స్టోన్ పెట్టుకోవడం మంచిది. బ్లూ సఫైర్ అయితే చాలా భయపడతారు.
భయపడతా.
అందులో <laughs> ఇంద్రనీలం చాలా మంచిగా ఉంటుంది. ఇంద్రనీలం అంటే ఇంద్రుడిలాగా రాజయోగం తీసుకొస్తది.
అమ్మో.
అసలు నిజం అది.
ఓకే.
అంత మంచి స్టోన్.
అదే అయితే పడాలి, అది పడాలి, పడాలి.
వాళ్ళకి. అందుకే దాని పేరు ఇంద్రనీలం.
రైట్ రైట్ రైట్.
అంత మంచిగా ఉంటుంది.
ఇక వృశ్చిక రాశి వారికి ఏ స్టోన్ బాగుంటుందండి?
వృశ్చిక రాశికి అసలు దానికి అధిపతి కుజుడు. ఇప్పుడు అంటే ఆ వృశ్చికానికి యోగాధిపతిని చూస్తే చంద్రుడు ఒకటి, సూర్యుడు ఒకటి కూడా. నెక్స్ట్ గురుగ్రహం. అంటే వీళ్ళకి చూడండి ఈ రాశికి జనరల్‌గా వచ్చి కుజుడికి సంబంధించిన స్టోన్ పగడం పెట్టుకోవచ్చు. తర్వాత కనక పుష్యరాగం పెట్టుకోవచ్చు. చంద్రుడికి సంబంధించిన ముత్యం పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి కెంపు. అసలు సూర్యుడి రాశికి ఏందంటే గురుగ్రహం అధిపతి అయితాడు. తర్వాత ఆయనకి యోగకారకుడు కుజుడైతాడు. నెక్స్ట్ చంద్రుడు కూడా వాళ్ళకి బాగానే కలిసి వస్తుంది. కానీ చంద్రుడు అంటే ఇప్పుడు మనకు కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఇప్పుడు మీనరాశి అనేటప్పుడు గురుడు సంబంధించిన కనక పుష్యరాగము, తర్వాత కుజుడు సంబంధించిన పగడము, చంద్రుడు అంటే మనకు వచ్చి చంద్రుడు సంబంధించిన ముత్యం. ఇవి 3 స్టోన్లు మంచిగానే ఉంటుంది. వాళ్ళకి బాగా కలిసి వస్తాయి.
ఎండ్ ఆఫ్ the day ఒకసారి జాతక పరిశీలన చేసుకుంటే ఇంకాస్త బెటర్ గా ఏది పనిచేస్తాయి అనేది తెలుస్తుంది, అంతేనండి?
అవును. అవును.
చాలా చక్కగా వివరించారండి. Thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మా.